హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to Bindu vlogs. And ఈ వ్లాగ్ అయితే నేను రాఖీ డే సెలబ్రేషన్స్ అంతా చూపించాను కదా. అండ్ ఆ రోజు ఆఫ్టర్నూన్ రాఖీ సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత మేమైతే షాపింగ్కి వెళ్తూ ఉన్నామండి. జస్ట్ స్ట్రీట్ షాపింగ్ అని వెళ్ళాము. అండ్ ఇదైతే jayanagar ఫోర్త్ బ్లాక్ అనమాట. ఎన్ని అవైలబుల్గా ఉందంటే, అంటే డ్రెస్సెస్ కానీ హ్యాండ్ బ్యాగ్స్, చెప్పల్స్ ఇలా ఒక్కటి కాదండి, చాలా వెరైటీస్ అన్నీ కూడా ఒకే ప్లేస్లో రీజనబుల్ ప్రైజెస్కి చాలా అవైలబుల్గా ఉందన్నమాట. ఎవరైనా Bangloreకి వెళ్ళిన వాళ్ళు విజిట్ చేయండి ఖచ్చితంగా.
మేమేమో మా పని మేము కానిస్తూ ఉంటే, బిజీ బిజీగా షాపింగ్ చేస్తూ చూస్తూ ఉంటే వీళ్ళ పని వీళ్ళైతే స్టార్ట్ చేసేసారు. అక్కడ చాలా స్టాల్స్ ఇలాగా స్వీట్ క్యాండీస్ సేల్ చేస్తూ అండ్ అలాగే పానీపూరి, మసాలా పూరి అండ్ అలాగే స్వీట్ కార్న్ ఇలా చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే అవైలబుల్గా కనిపిస్తూనే ఉంటుంది. అండ్ టాయ్స్ కూడా మంచిగా కనిపిస్తూ ఉంటాయండి. వీళ్ళేమో ఇలాగా స్వీట్ క్యాండీ తీసేసుకొని తింటూ ఉన్నారు. సో ఇదనమాట టోటల్ jayanagar మొత్తం కూడా ఫోర్త్ బ్లాక్లో ఇలా షాపింగ్ లాగా పెట్టేసుకొని ఉన్నారు. చూసారా, టాయ్స్ కూడా అమ్ముతూ ఉన్నారు. అండ్ రష్ కూడా చూసారా ఎంతమంది ఉన్నారో.
మనం పెట్టే ప్రైస్కి ఖచ్చితంగా మంచి డ్రెస్సెస్ అండ్ హ్యాండ్ బ్యాగ్స్ ఇలా చాలా అయితే దొరికేస్తాయండి. అండ్ మోక్ష చేతిలో ఉంది కదా ఆ బ్యాగ్ అయితే మోక్ష తీసేసుకునింది. ఇది జస్ట్ త్రీ ఫిఫ్టీ అయితే పడిందండి. చాలా బెటర్ ప్రైజెస్కే మంచిగా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడంతా కూడా స్ట్రీట్ అంతా కూడా ఇలా పెట్టేసుకొని ఉన్నారనమాట. Dresses, chappals and hand bags, nighties, dresses, dress materials. And ఇంతలోపు మేము షాపింగ్ చేస్తుంటే వర్షం కూడా పడిపోయిందండి. ఇంకేం చేస్తాం, ఇక్కడ షాప్ దగ్గర వర్షం పడకపోతే అక్కడికి వెళ్ళి నిల్చుకొని ఉన్నాం.
అప్పటికి షాపింగ్ అంతా కూడా మంచిగా కంప్లీట్ చేసేసాంలేండి. అండ్ మేమైతే ఇక్కడికి త్రీ ఓ క్లాక్ ఏమో వెళ్ళిపోయాము. And four four thirty five దాకేమో మంచిగా షాపింగ్ అయితే చేసేసాము. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అందుకని చెప్పి షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఇక్కడ ఉన్నామన్నమాట. అండ్ ఈ షాప్లో కూడా డ్రెస్సెస్ అంతా చాలా బాగున్నాయి. ఈలోపు మా సిస్టర్ సుశాంత్ గాడికి ఆకలేసిందని బనానా అయితే పెట్టేస్తూ ఉంది. అండ్ నేనైతే ఏమేమి తీసుకున్నానో మీకైతే చూపించేస్తానండి. ఇదైతే ఫస్ట్ డ్రెస్ అనమాట. సో కాంబినేషన్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నేనైతే ఈ డ్రెస్ తీసేసుకున్నాను. అండ్ నాకు ఇలా కలర్లో అయితే డ్రెస్ లేదు. అండ్ నాకు ఈ వర్క్ అయితే చాలా బాగా నచ్చిందండి. చాలా అవైలబుల్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. అండ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉందండి. అండ్ వర్క్ చూసారా, ఇది డ్రెస్ ఫుల్గా అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ నెక్ దగ్గర అయితే చాలా బాగా ఇచ్చారనమాట డిజైన్. అండ్ పర్ల్స్తో కూడా చాలా మంచిగా వచ్చింది డిజైన్ అంతా కూడా. సో ఇదెంత అనుకుంటున్నారు, జస్ట్ సెవెన్ హండ్రెడ్ అంతే అండి. సో సెవెన్ హండ్రెడే కదా.
ఉంటుందిలే డ్రెస్ అని చెప్పి తీసుకున్నాను. అండ్ ఇది టాప్ ఒకటే కాదండి, ఇదైతే త్రీ పీస్ సెట్ అనమాట. టాప్ అండ్ అలాగే ప్యాంట్ అండ్ చున్నీ కూడా వచ్చేసింది. సో జస్ట్ సెవెన్ హండ్రెడే కదా, క్వాలిటీ ఉంటే ఉండని లేకపోతే పోనీలే అని చెప్పి తీసుకున్నాను. అండ్ ఈ డ్రెస్కి లైనింగ్ కూడా ఉందండి. సో చూసారా టాప్ బార్డర్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. నాకు ఇదంతా చాలా బాగా నచ్చింది. అండ్ ఈ కలర్కి ఆ ఫ్లవర్స్ చాలా మంచిగా అనిపించిందండి. మీరు చెప్పండి, మీకు నచ్చిందా ఈ డ్రెస్? అండ్ ప్యాంట్ చూపిస్తాను చూడండి. ప్యాంట్కి కూడా కింద మనము లెగ్స్ ఉంటుంది కదా, అక్కడ ఇలా అయితే వచ్చిందనమాట. ఇదైతే ఇంకా బాగా నచ్చేసింది. కాకపోతే మరి అంత క్వాలిటీ ఎక్కువగా లేదు. ఇంకా చాలా అవైలబుల్ మెటీరియల్స్ కానీ డ్రెస్సెస్ కానీ ఉన్నాయి. ఎవరైనా వెళ్తే మాత్రం టైం తీసుకొని ప్రశాంతంగా చూడండి. అండ్ ఇదైతే ఇంకొక డ్రెస్, చికెన్ కారీ మోడల్ అనమాట. నాకు చికెన్ కారీ డ్రెస్సెస్ చాలా ఇష్టము. ఎప్పటి నుంచో తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటున్నాను, కానీ నాకైతే కరెక్ట్గా డ్రెస్ అయితే కనిపించలేదు. అండ్ ఈ డ్రెస్ కూడా చాలా కలర్స్లో అవైలబిలిటీలో ఉందండి. ఇది జస్ట్ త్రీ హండ్రెడే అనమాట. చాలా తక్కువ ప్రైస్కే మంచిగా వచ్చేసింది కదా. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి ఈ డ్రెస్. సో హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది. అండ్ సైడ్ కట్స్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్ అయితే టూ పీస్ సెట్ అండి. అండ్ ఇది నైట్ డ్రెస్ లాగా అలా వేసుకోవచ్చు, లేదంటే స్కూల్స్కి అలా డ్రాప్ చేయడానికి అలా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ ఇది కూడా సైడ్ కట్టే, హ్యాండ్ అయితే త్రీ బై ఫోర్త్ వచ్చింది. నాకు ఎస్పెషల్లీ నెక్ డిజైన్ చాలా బాగా నచ్చింది, వీ నెక్ కదా, సో చాలా బాగుంటుందని తీసుకున్నాను. అండ్ దీనికైతే లైనింగ్ ఏమీ రాలేదండి. అండ్ ఇది టూ పీస్ సెట్ అని చెప్పాను కదా, సో ప్యాంట్ అయితే ఇలా మంచిగా వచ్చిందనమాట. ఇప్పుడు ఈ ప్యాంట్స్ చాలా ఫ్యాషన్ అయిపోయింది కదా, ఇలా అన్ని డ్రెస్సెస్కి కూడా ప్యాంట్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అందులోనూ ఇది ఫ్రీగా ఉంటుంది కదా ప్యాంట్. సో లెగ్గిన్స్ వేసి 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 బోర్ కొట్టేసి ఇలాగా ట్రై చేస్తున్నాను అనమాట. అండ్ ఇదంతా అనుకుంటున్నారు, జస్ట్ ఫైవ్ హండ్రెడేనండి, చాలా తక్కువ ప్రైస్కే వచ్చేసింది. అండ్ మీరు ఇంకా ఎక్కువ కూడా పర్చేస్ చేస్తే ఇంకా ప్రైస్ తగ్గిస్తారు. అండ్ బార్గెన్ అయితే ఖచ్చితంగా చెయ్యండి. అండ్ నెక్స్ట్ అయితే చూస్తున్నారా, ఇలా త్రీ పటియాలా ప్యాంట్స్ అయితే తీసేసుకున్నాను. అండ్ ఈ త్రీ కలిపి కాంబోగా తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్కి అయితే త్రీ వచ్చేసాయి అన్నమాట. అండ్ ఏదో ఒక దానికి మ్యాచ్ అయిపోతుందిలే అని చెప్పి ఇలా ఈ త్రీ కలర్స్ అయితే తీసేసుకున్నానండి. ప్యాంట్ అయితే ఇలా లూజ్ లూజ్గా ఇంట్లో వేసుకోవడానికి అలా యూజ్ అవుతుంది కదా. అండ్ ఇంటికే కాదండి, మంచిగా వేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు బయటకు కూడా. సో చాలా బాగుందండి క్వాలిటీ కానీ అంతా కూడా చాలా బాగుంది. అందులోనూ మంచిగా లెంత్ కూడా వచ్చిందనమాట, హైట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది. అండ్ ఇలాగా ముందు ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చారు. సో జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ అయితే వచ్చేసింది. అండ్ నేను మా సిస్టర్ కూడా ఇలా త్రీ కలర్స్ తీసేసుకున్నాము. తను ఒక త్రీ, నేను ఒక త్రీ తీసేసుకున్నాం అనమాట.
అండ్ నెక్స్ట్ అయితే పిల్లలకి షాపింగ్ చేసాము. పిల్లలకి అండ్ స్నేహకి ఈ డ్రెస్ తీసుకున్నానండి. కలర్ ఎలా ఉంది? నాకైతే చూడగానే నచ్చేసింది. అండ్ హ్యాండ్స్ కూడా చాలా బాగుంది కదా, అందుకని చెప్పి ఈ డ్రెస్ తీసుకున్నాము. స్నేహ ఒకటి, హృతిక ఒకటి తీసుకునిందండి ఈ డ్రెస్ అయితే. అండ్ మంచిగా స్నేహకి లూజ్గా ఉన్నా కూడా వెనక థ్రెడ్స్ ఉంటుంది కాబట్టి మంచిగా అడ్జస్ట్ చేసేయచ్చు. కాకపోతే స్నేహకి లూజే ఉంది, కాకపోతే అడ్జస్ట్ చేయొచ్చు అని చెప్పి తీసేసుకున్నాము. అండ్ దీనికి లైనింగ్ కూడా ఇచ్చేసారు. అండ్ ఇదైతే సేమ్ అందులోనే ఇంకొక కలర్ అయితే తీసుకున్నాము. ఇది స్లీవ్లెస్, మోక్షకు ఒకటి స్నేహకు ఒకటి అని తీసుకున్నాము. నాకు ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చిందండి. అండ్ దీనికి చూసారా, ఇలా సైడ్లో ఒక ఫ్లవర్ ఒక స్టోన్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది కదా, సింపుల్గా ఉన్న మంచిగా అనిపించింది కలర్స్. కాకపోతే లైట్ కలర్స్ మంచిగా మెయింటైన్ చేయాలి అంతే. అండ్ ఈ డ్రెస్సెస్ అయితే ఎంత అనుకుంటున్నారు? ఈచ్ త్రీ హండ్రెడ్ పడిందండి. స్నేహ త్రీ హండ్రెడ్ అండ్ మోక్షాది త్రీ హండ్రెడ్, ఇంకొక డ్రెస్ త్రీ హండ్రెడ్ అయితే పడింది. అండ్ ఎంతగా బార్గెన్ చేసినా కాస్ట్ అయితే అస్సలు తగ్గించలేదండి, ఫిక్స్డ్ అని చెప్పేశారు. అండ్ నెక్స్ట్ ఇవి చూసారా, బుడ్డి బుడ్డిగా చిన్న చిన్నగా భలే ఉన్నాయి కదా. వెళ్ళగానే ఫస్ట్ మాకు ఇదే కనిపించింది. స్నేహకి బాగుంటుంది. ఇవి నీ లెంత్ డ్రెస్సెస్ అండి. జస్ట్ ఇలా టాప్ వేసేసి వదిలేయచ్చు, లేదంటే దీనికి ప్యాంట్ కూడా వేసి యూస్ చేయొచ్చు. క్లాత్ క్వాలిటీ అయితే బాగుందండి, కాటన్. అందులోనూ ఇలా మంచిగా డిజైన్స్ కూడా ఇచ్చారనమాట. చాలా బాగుంది కదా. ఇదైతే ఎంత ఈచ్ అయితే హండ్రెడ్ రూపీస్ పడిందండి. అండ్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ పిల్లలకి మంచిగా సమ్మర్లో వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందని చెప్పి ఇలా స్నేహకైతే తీసేసుకున్నాం ఈ డ్రెస్. అండ్ నెక్స్ట్ అయితే స్నేహకి చెప్పలు కావాలి అంటూ అనింది. అందులోనూ ఇలాంటిదే కావాలని చెప్పి అది ఇదే కావాలి నాకు, ఇదే తీసియండి అని చెప్పింది. బాగుంది కదండి ఇది కూడా. పిల్లలకి ఎన్ని అవైలబుల్గా ఉన్నాయంటే అండి, ఇలా చెప్పల్స్ కానీ షూస్ కానీ చాలా ఉన్నాయి. షూ అయితే ఫంక్షన్స్కి అలా వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి తీసుకునింది. ఇది జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడిందండి. అండ్ ఈ డ్రెస్ చూస్తున్నారా ఎలా ఉంది? నాకైతే ఈ కలర్ చూడగానే నచ్చేసిందండి, చాలా బాగుంది. కలరే కాదు క్లాత్ క్వాలిటీ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ లైనింగ్ ఉంది, డిజైన్ చాలా బాగుంది. అండ్ కలర్ బాగుంది, హ్యాండ్స్కి డిజైన్ ఉంది, ప్యాంట్కి డిజైన్ ఉంది. అండ్ ఎస్పెషల్లీ చున్నీ అయితే చెప్పనక్కర్లేదు, అంత బాగుందన్నమాట. ఇది నేను జయనగర్లో తీసుకోలేదండి. నేను ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నా అని చెప్పాను కదా, శారీస్ అండ్ డ్రెస్సెస్ అంతా కూడా చేస్తూ ఉంటాను, రీసెల్లర్ని అని చెప్పాను కదా. అండ్ మా డీలర్ దగ్గర ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. చాలా నచ్చింది, చూడగానే నచ్చేసింది. అందుకని చెప్పి ఈ కలర్ లేదని నేనైతే ఆర్డర్ చేసేసాను.
అండ్ వచ్చేదాకా కొంచెం భయంగా ఉన్నింది. కాకపోతే మంచివే ఉంటాయి వాళ్ళ దగ్గర. నేనైతే ఎప్పుడు డ్రెస్సెస్ అయితే తీసుకోలేదండి, శారీస్ తీసుకున్నాను కానీ డ్రెస్సెస్ ఎప్పుడు తీసుకోలేదు. అందుకని చెప్పి ఆర్డర్ చేశాను. చాలా బాగుంది అసలు, నేను పెట్టిన మనీకి ఇది చాలా వర్త్ అనిపించింది. అండ్ చూసారా డ్రెస్ అంతా ఇలా చిన్న చిన్న బుటీస్ వచ్చింది, నెక్ డిజైన్ సూపర్ ఉంది, హ్యాండ్కి కూడా డిజైన్ వచ్చింది. అండ్ ప్యాంట్కి కూడా వాళ్ళు సింపుల్గా ఇవ్వకుండా ఇలా లెగ్స్ దగ్గర ఎంత బాగా ఇచ్చారు చూసారా. నాకైతే చాలా నచ్చేసిందండి. ఎవరికైనా కావాలంటే కూడా ఈ డ్రెస్సెస్ నా దగ్గర అవైలబుల్గా ఉంది. ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ ఈ డ్రెస్కి ఇంకొక హైలైట్ ఏంటంటే ఈ చున్నీ అండి. మనం నార్మల్గా ఈ చున్నీ పర్చేస్ చేయాలంటేనే ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్, ఇంకా కొంతమంది థౌజండ్ రూపీస్కి కూడా సేల్ చేస్తున్నారు. మరి చున్నీనే అంత ప్రైస్ ఉన్నప్పుడు ఈ డ్రెస్ అంతా కలిపి ఇంకెంత ఉంటుంది అనుకుంటున్నారు? ఎంతో లేదండి, ఈ త్రీ పీస్ సెట్ అయితే జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడే అనమాట. ఎవరికైనా ఈ డ్రెస్లో కలర్స్ అండ్ అలాగే ఎవరికైనా ఈ డ్రెస్ కావాలి అనుకుంటే మాత్రం నాతో కమెంట్స్లో అడగండి. నేనైతే ప్రైస్ డీటెయిల్స్ అండ్ ఎలా బుక్ చేసుకోవాలి అన్ని డీటెయిల్స్ కూడా మీకు సెండ్ చేసేస్తాను. సో ఇదేనమాట ఈరోజు వ్లాగ్. ఇలా మంచిగా మేమైతే Bangloreకి వెళ్ళి ఈసారి jayanagar షాపింగ్కి అయితే వెళ్ళిపోయాము. ఎప్పుడు చిక్పేట్కి, శివాజీ నగర్కి అలా వెళ్ళే వాళ్ళము. ఫస్ట్ టైం ఇలా jayanagarలో కూడా మంచిగా షాపింగ్ ఉంటుందని తెలిసి వెళ్ళాము. సో చాలా వర్త్ అనిపించింది అనమాట వెళ్ళిన దానికి. అండ్ ఎవరైనా Bangloreకి వెళ్ళిన వాళ్ళు అండ్ మీరు ఉన్న ఏరియాకి దగ్గరగా ఉంటే మాత్రం మస్ట్గా విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట. సో పిల్లలకి మనకి అందరికీ కూడా మంచిగా దొరికేస్తాయి అన్నీ కూడా, డ్రెస్సెస్ కానీ అన్నీ కూడా. సో ఇంతేనండి ఈరోజు వ్లాగ్. ఎలా ఉంది వ్లాగ్, నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన ఛానల్ని విజిట్ చేసి మరిన్ని వీడియోస్ చూసేసేయండి. Thanks for watching. Bye bye. See you in another vlog. Don't forget to like.